ఏబి వెంకటేశ్వరరావు చాలా పట్టుదల కలిగినటువంటి ఐపీఎస్ అధికారి. బెజవాడ రౌడీయిజాన్ని నిరోధించినటువంటి అధికారులలో సురేంద్రబాబు తర్వాత ఆయన వస్తారు. ఫస్ట్ స్టార్ట్ అయింది డిటి నాయక్ హయాంలో. రౌడీయిజం అనేటువంటి దాన్ని వెంటాడి తరిమినటువంటి మొట్టమొదటి వ్యవహారంలో ఉన్నటువంటి వ్యాస్ కూడా నాడు కేవలం ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నేతల మీద, అంటే ఎన్ రంగా మీద, రంగా అనుచరుల మీద చేశారు తప్పించి యువతల వాళ్ళ మీద చేయలేదని విమర్శలను ఎదుర్కొన్నారు. బట్ మొట్టమొదటి డిటి నాయక్ హయాంలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళైనా సరే అరాచకాలు చేసేటువంటి వాళ్ళని వెంటాడి పట్టుకోవడం అనేటువంటిది ప్రారంభించింది ఆయన హయాంలో. ఆ తర్వాత వచ్చినటువంటి అధికారుల్లో కేఎస్ఎన్ మూర్తి దగ్గర నుండి చివర్లో ఏబి వెంకటేశ్వరరావు కనిపించారు. సురేంద్రబాబు ఒకవైపున, ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాక ఏబి వెంకటేశ్వరరావు చాలా పట్టుదలగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆనాడు విజయవాడ ప్రజల అభిమానాన్ని పొందినటువంటి అధికారుల్లో ఒకరు. తర్వాత అదే కారణంగా ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన్ని పది సంవత్సరాల పాటు ఆయన్నే కాదు అటు సురేంద్రబాబు కానీ, అంటే తెలుగుదేశం హయాంలో కీలక పాత్ర పోషించినటువంటి అధికారులు సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోయారు, మెయిన్ పోస్టులలో లేకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఆ ఆగ్రహంతో రగిలుతున్నటువంటి అధికారులు కులపరంగా తమని పక్కన పెట్టారన్నటువంటి కారణంగా ఇక్కడ అధికార పక్షానికి మద్దతు ఇస్తున్నారా అంటే అది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావు అత్యంత వివాదాస్పదమవుతూ వస్తుంది మాత్రం ఈ నాలుగు సంవత్సరాల్లో అని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. ఓవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల బదిలీకి సంబంధించి, అంటే వాళ్ళని ఇటు పక్కకి తీసుకురావడం దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదలికల మీద, మరోవైపున తెలంగాణ రాష్ట్ర సమితి కదలికల మీద నిఘాలు పెట్టినటువంటి వ్యక్తిగా ఆయన మీద ఆరోపణలు చేస్తుంది వైసీపీ. అట్లాంటి సందర్భంలో ఈవేళ అడ్డంగా వెనకేసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆయన్ని తీసేయమని చెప్పి ఎన్నికల సంఘం ఆదేశిస్తే పోలీస్ అధికారులందరినీ ఎన్నికల దాని మీద ఏకంగా లంచ్ మోషన్ పిటిషన్ వేసింది ప్రభుత్వం. అంటే ఒక అధికారిని కాపాడడం కోసం ప్రభుత్వం లంచ్ మోషన్ పిటిషన్ వేయడం, అది కూడా సాధారణంగా అభియోగాలు వచ్చినప్పుడు, ఆరోపణలు వచ్చినప్పుడు పక్కన పెడితే తప్పేం లేదు, వాళ్ళకి సంబంధించి వాళ్ళని కాపాడుకు రావాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలకు ఉండకూడదు. ఎందుకంటే గతంలో ఒక డీజీపీనే పక్కన పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్నికల సంఘం. అదే సందర్భంలో గతంలో రెండు వేల తొమ్మిదిలో చూసుకుంటే ప్రజారాజ్యం పార్టీ అధినేత చిరంజీవి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నాడు చిత్తూరు జిల్లాలో ఎస్పీగా ఉన్నటువంటి లక్ష్మీరెడ్డి కానీ, అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి అమ్మిరెడ్డిని అప్పటికప్పుడు సాయంత్రానికి సాయంత్రం బదిలీ చేసి కొత్త అధికారులను అక్కడికి పోస్టింగ్ చేసినటువంటి సందర్భం ఉంది, వేరే అధికారులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పుష్కరాలు రెండు వేల నాలుగు సందర్భంలో పుష్కరాలు జరిగినటువంటి సందర్భంలో వివాదాస్పదం అయితే I IAS అధికారి అయినటువంటి ప్రభాకర్ రెడ్డి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి దగ్గర పిఏగానే చేశారు, కానీ ఆయన కలెక్టర్గా ఉంటే ఆయన్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే ఉన్నటువంటి కృష్ణప్రసాద్, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో అడిషనల్ డీజీ ర్యాంకులో ఉన్నటువంటి కృష్ణప్రసాద్కి ఆనాడు అక్కడ కమిషనర్గా ఉంటే ఆయన్ని కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక ఆరోపణ వచ్చినప్పుడు, ఒక ప్రశ్న వచ్చినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అంటే ఇక్కడేమి ఉద్యోగాలు తీసారు, వాళ్ళ జీతాలు ఏమి ఆపేరు, వాళ్ళని పక్కన పెట్టండి అంటే తప్పేం లేదు, వేరే పోస్టులో పెట్టండి, వాళ్ళు ఎన్నికలకు సంబంధించి దూరంగా పెట్టండి అంటే అట్లా మేము పెట్టం, అలా పెట్టమనే అధికారం ఎన్నికల సంఘానికి ఎక్కడుందని నిలదీయడం అన్నటువంటిది విచిత్రం. వ్యవస్థలలో జోక్యం చేసుకుంటుందని కేంద్రం గురించి మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చివరికి తామే ఆ వ్యవస్థలో జోక్యం చేసుకుంటూ నిష్పాక్షిక దర్యాప్తు అనేటువంటిది పక్కన పెట్టించినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితికి ఇది సజీవమైనటువంటి సాక్ష్యం. ఇందులో ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఓ పక్కన కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేస్తే దాన్ని పట్టే అంగీకరించినటువంటి హైకోర్టు రేపు ధర్మాసనం ఇద్దరు న్యాయమూర్తులతో కూడినటువంటి ధర్మాసనం ముందుకు విచారణకు పొమ్మనమని చెప్తే ఇక తాము అనుకున్నది జరగదని చెప్పి ఎన్నికల సంఘం చెప్పింది జరిగితే ఆ తర్వాత ఇబ్బంది పడతామన్నటువంటి ఉద్దేశంతో తెలివిగా రెండు జీవోల్ని ఎదురుదాడి జీవోలు ఏంటంటే రాష్ట్రంలో ఉన్న పోలీసు అధికారులందరినీ ఎన్నికల సంఘానికి సరెండర్ చేస్తూ అందులో ప్రత్యేకించి ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ ఉంటారు కాబట్టి ఇంటెలిజెన్స్ అధికారి అనేటువంటి వాళ్ళకి ఈ మిగతా డ్యూటీస్తో సంబంధం లేదు కాబట్టి ఆయన్ని మాత్రం సరెండర్ చేయరట ఎన్నికల సంఘానికి. అదొక జీవో జారీ చేశారు. మళ్ళీ ఇంకొక జీవో జారీ ఏంటంటే మిగతా ఇద్దరు అధికారుల్ని సస్పెండ్ చేశాం, ఏబి వెంకటేశ్వరరావుకి మాత్రం మినహాయింపు, ఎందుకంటే ఆయన ఎన్నికల విధుల్లో లేరు కాబట్టి అన్నటువంటి పేరుతో మరొక జీవో జారీ చేయడం చట్టబద్ధమైనటువంటి తిరుగుబాటు, చట్టబద్ధంగా ఎన్నికల సంఘాన్నే ఎదిరించడం అన్నటువంటిది ఒక టాక్టికల్ గేమ్, లిటిగెంట్ గేమ్ అనేటువంటిది ప్రభుత్వం నడుపుతూ ఏబీని అంతగా భుజానేసుకుంటుంటే ప్రజలందరికీ అనుమానాలు వస్తాయి అన్నా కూడా ఆయనే మాకు కావాలన్నటువంటి ధోరణిలోకి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు పొద్దు నుండి చివరికి ఎమ్మెల్యేల నుండి ఎంపీల దాకా, నిన్నటిదాకా ఏ సామినేని దగ్గర నుంచినో సాదినేని దగ్గర నుంచినో ఏ అనురాధ లాంటి వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తుంటే వాళ్ళందరినీ కాదని స్వయంగా పార్లమెంటు సభ్యుడు సీఎం రమేష్ దగ్గర నుంచి కంబంపాటి రామ్మోహన్ దాకా ఇట్లాంటి వాళ్ళందరూ రంగంలోకి దిగి ఈసీ చేసింది అన్యాయం అన్నటువంటి ప్రచారం ఒక ఎత్తు అయితే, కుటుంబరావు లాంటి వాళ్ళ ద్వారా ఏబి వెంకటేశ్వరరావుని పక్కన పెట్టిస్తే చంద్రబాబు ప్రాణాలకే థ్రెట్ అన్నటువంటి ప్రచారం తేవడం ద్వారా, చంద్రబాబు ప్రాణాలకి థ్రెట్ కోసం ఏబి వెంకటేశ్వరరావు ఏం కాపాడరు కదా, ఏపీ వెంకటేశ్వరరావు అని ఆయన ఇంటెలిజెన్స్, ఆయన మరి సెక్యూరిటీ థ్రెట్లు ఎందుకు చూస్తారన్నటువంటిది ఇక్కడ అర్థం కానటువంటి పరిస్థితి. ఇట్లాంటి సిచ్యుయేషన్ క్రియేట్ చేయడం ద్వారా ఎదురుదాడి వ్యూహంతో మాత్రం చేసినటువంటి ప్రయత్నంలో ఏబీని కాపాడటానికి ఎంతకైనా తెగించింది రాష్ట్ర ప్రభుత్వం అన్నటువంటి పేరు వచ్చింది. బట్ ఆయన ఒకప్పుడు సిన్సియర్ ఆఫీసర్, మరి ఈ రాజకీయ చదరంగంలో ఆయన పావా లేకపోతే ఆయన నిజంగానే ఇటు పక్కన ఉన్నారా లేదా అన్నటువంటిది ఆయనకి తెలుస్తుంది. ఆయన చెప్తే కానీ బయటికి తెలియదు. ఆయన చెప్తారా లేదా అన్నది వేచి చూద్దాం.